Praise the Lord. ఈరోజు ఆగస్టు పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం మధ్యాహ్నం విజయవాడ గాయత్రి నగర్ మరనాత సమాజంలో జరిగిన సదస్సు, అందులో అందరితో పాటు నేను హాజరయ్యాను. ప్రముఖ దైవజనులు మర మరనాత విశ్వాస సమాజం విశ్వప్రసాద్ అయ్య గారి అరవై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా అందరు సేవకుల్లాగే నేను హాజరయ్యాను. దైవజనులు అహరోన్ బాబు గారు, తర్వాత రవికాంత్ గారు, బీరా రాజు గారు, వాళ్ళు ఇంకా చాలామంది మండిలాల్ గారు, వాళ్ళందరూ హాజరయ్యారు. అయితే ఈ మామూలు ఆడియన్స్లో అంటే హాజరైన సభ్యుల్లో గుణదల ఫ్రాన్సిస్, నేను, తర్వాత జాన్సన్ అంటే రాంబాబు గారు, వీళ్ళంతా మేము హాజరయ్యాము. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై నాలుగు, నా నామమును బట్టి అతని కొమ్మును హెచ్చింప చేయబడును అని ఉంది. అంటే దేవుని నామాన్ని బట్టి అతని కొమ్మును హెచ్చింప చేస్తాననేసి ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై నాలుగో వచనంలో దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఎప్పుడు నేను మెయిన్ ఏంటంటే అనేక ఇంకా తిరిగే ఓపిక తగ్గిపోతుంది, ఎనభై సంవత్సరాలు కదా. ఇది అందరూ చదువుకోవాలి. యేసుక్రీస్తు అంటే ఎవరు? Real God. ఆయన యూదా గోత్రపు సింహం అని ప్రపంచానికి తెలియాలి. ఎవరి దగ్గరికి వెళ్ళి నేను సువార్త చెప్పను, అలా వెళ్ళిపోతూనే ఉంటాను. నాకు ఒక టైటిల్ కూడా ఉంది, నడిచే సువార్త అని కూడా టైటిల్ ఉంది. ఏదేమైనా కానీ డంగ గంటాపదంగా చెప్తున్నా, ఎనభై నాలుగో కే గలతీ ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం నేను ఈ వాక్యాన్ని యేసుక్రీస్తుని నా శరీరమందు ధరించి ఉన్నాను. ఇది ఇది ఎందుకంటే అన్యుల దగ్గరికి వెళ్ళి ఇవాళ ఫలానా దేవుడిని మొక్కద్దు, ఫలానా దేవుడిని మొక్కు అంటే వాళ్ళు ఊరుకోరు కదా. అందుకని నేను నాకు ఏదైనా పని ఉన్నా పని లేకపోయినా ఈ వాక్యాలు శరీరం మీద ధరించి చూడండి వెనకాల కూడా నేను ఇలా తిరుగుతూనే ఉంటాను. అయితే నా పరిచర్య Jesus power Francis. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. అదేవిధంగా అల్లూరి విశ్వప్రసాద్ గారిని ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. నీ పేరేంటమ్మా?
డె డెన్సీ.
బిగ్గరగా చెప్పు. ఈ వీడియో తీసిన మీ పేరేంటి?
డెన్సీ.
డెన్సీ గారిని, ఆయన కుటుంబాన్ని, అదేవిధంగా యూట్యూబ్ చూస్తున్న వారిని, వారి కుటుంబాల్ని సర్వశక్తిమంతుడైన దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఇప్పుడు మరొకసారి చెప్తున్నా, ఆగస్టు పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం మధ్యాహ్నం ఒకటిన్నర ప్రాంతంలో ప్రేమ వింద అనంతరం ఇంటికి వెళుతూ ఈ వీడియో తీయడమైనది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.